హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈ రోజైతే నేను గణపతి దర్శనం అయితే చేసుకుంటాకు వచ్చేసానండి. అంటే చవితి వెళ్ళిన వెంటనే రాలేదండి, నేను ట్వెల్వ్ డేస్ కంప్లీట్ అయ్యాక వచ్చాను. అందుకంత క్లౌడ్ అయితే లేదు కదా, చూసాక జనాలు తక్కువగా ఉన్నారు. అది కూడా నైన్ అయిపోయిందండి. నైన్ ఓ క్లాక్ వల్ల వెళ్ళటం వల్ల ఏమో కానీ జనాలు అయితే చాలా తక్కువగానే ఉన్నారు. ఇంకా ఇక్కడ గాజువాక డిపో మలక్కపురం రోడ్లు అయితే పెట్టారండి. ఎగ్జిబిషన్ జరిగే గ్రౌండ్లో అయితే పెట్టారు ఈ బెల్లం గణపతిని అయితే. ఈ బెల్లం గణపతి అండి ఇరవై టన్నుల బెల్లంతో అయితే తయారు చేశారంటండి. ఎనభై అడుగుల విగ్రహం అండి వినాయకుడిది అయితే. చాలా బాగుంది. ఇంకా సెట్ కూడా చాలా బాగా చేశారు. చాలా పెద్ద గ్రౌండ్ కదండి, మనకి పార్కింగ్ కూడా లోపలే ఉంటుంది. చూసారుగా, ఇలా దర్శనం చేసుకున్న తర్వాత పక్కకు రాగానే మనకి ఇక్కడ పక్కన పాతల భైరవి సెట్ అయితే వేశారు. ఈ సెట్కు లోపలికి వెళ్ళడానికి అయితే వన్ పర్సన్కి టెన్ రూపీస్ తీసుకున్నారు. అలాగే వినాయకుని దర్శించుకోవడానికి అయితే వన్ పర్సన్కి థర్టీ రూపీస్ తీసుకున్నారు. ఇలా లోపల కాళికామాత ఇలా సెట్ అయితే వేశారు, చాలా బాగుందండి. ఇలా దర్శించుకుని బయటకు వస్తే ఇంకా బయట అయితే రకరకాల స్టాల్స్ అయితే ఉన్నాయండి. చాలా రకాల స్టాల్స్ అయితే ఉన్నాయి. చాలా పెద్ద గ్రౌండ్ కదా, మనకి పార్కింగ్ కూడా లోపలే పార్కింగ్ చేసుకోవచ్చు. అంత హడావిడైతే లేదు, ఎందుకంటే ఎక్కువ రోజులు అయిపోవడం వల్ల ఏమో. ఇక్కడ మనకి ట్వంటీ నైన్త్ వరకు అయితే ఉంటుందంటండి విగ్రహం అయితే. ఇంకా లాస్ట్ రోజు అయితే మనకి పాలతో నిమజ్జనం చేస్తారంట. అలాగే బెల్లాన్ని భక్తులకైతే ప్రసాదంగా పంచుతారంట. చూసారు ఇక్కడ స్టాల్స్ అయితే మనకి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అన్ని రకరకాలైతే స్టాల్స్ ఉన్నాయి. పిల్లల గేమింగ్స్ అన్నీ ఉన్నాయండి. ఒక్కసారి అయితే మీరు చూసేయండి. చూసారుగా, ఇలాగా గేమింగ్స్ పిల్లలు ఆడుకోవడానికి ఉన్నాయి కదా. నెక్స్ట్ అయితే మేము గాజువాక దగ్గర గణపతిని చూడడానికి అయితే వెళ్ళామండి. ఇలాగ గాజువాక దగ్గర పెట్టిన ఎనభై తొమ్మిది అడుగుల ఉచ్చిష్ట గణపతి అండి. ఉచ్చిష్ట గణపతి విగ్రహంకి అయితే దర్శనంకి అయితే వెళ్ళాము. ఎనభై తొమ్మిది అడుగులండి ఉచ్చిష్ట గణపతి. ఇది కూడా ట్వంటీ నైన్త్ వరకు అయితే ఉంటుంది, ఇరవై ఒక్క రోజులైతే. ఇంకా పక్కనైతే మనకి చాక్లెట్ రాముని అయితే పెట్టారండి. చాక్లెట్తో తయారు చేసిన రాముని విగ్రహం అయితే పెట్టారు ఇలా కూలర్స్ తోటి. ఇది కూడా మనకి లాస్ట్ రోజు పాలతో నిమజ్జనం చేసి భక్తులకి చాక్లెట్ని ప్రసాదంగా అయితే పంచుతారంట. నెక్స్ట్ అయితే mvpcolony అయితే వెళ్ళామండి. ఇది ఎక్కడంటే మనకి gadirajupalaces దగ్గర పెట్టారండి. పార్కింగ్ ప్లేస్లో చాలా పెద్ద ప్లేస్ అండి. కిందన కూడా ఇంకా మ్యాట్స్ అన్ని పరిచేసి భక్తులకైతే అసౌకర్యం కలగకుండా చాలా బాగా చేశారు. సెట్ కూడా అయోధ్య రామ మందిరం సెట్ ఏమో చాలా బాగుందండి. ఇంకా బయట చూసారుగా రాముల వారు బాలరాముని విగ్రహం పెట్టారు బ్లూ కలర్లో లైటింగ్స్ తోటి, చాలా బాగుంది విగ్రహం కూడా. ఇక్కడ ఎంట్రీ ఫీజు ఏంటంటే మేము వెళ్ళే టైంకి అయితే ట్వంటీ ఆర్ ఫిఫ్టీ పెట్టారండి. స్టార్టింగ్లో అయితే ట్వంటీ ఆర్ హండ్రెడ్ పెట్టారంట. హండ్రెడ్ టికెట్కి అయితే వన్ లాడు ఫ్రీగా ఇచ్చేవారంటే అంటే ట్వంటీ ఆర్ ఫిఫ్టీ పెట్టారు. ఇక్కడ గణపతి అయితే మనకి అరవై అడుగులండి.
ఇక్కడ అయోధ్య రాముని మందిరం సెట్ చేశారు కదా, అలాగే లోపల కూడా మనకు అయోధ్య రాముల వలె బ్లూ కలర్లోనే వినాయకుడు కనిపిస్తారండి. చూసారుగా, వినాయకుడు బ్లూ కలర్లో కనిపిస్తున్నారు కదా. చాలా బాగుందండి విగ్రహం. ఒక్కసారి అయితే మీరు దర్శించుకోండి. మనకి ఇంకా ట్వంటీ నైన్త్ వరకు టైం ఉంది కదా, ఎవరైనా చూడని వారు ఉంటే ఒక్కసారి మీరు దర్శించుకుని రండి. ఇంకా లోపల కూడా చాలా పెద్ద ప్లేస్ అండి, చాలా బాగుంది. ముందునైతే చూసారుగా వాటర్లో ఒక రాయిని పెట్టారు కదా, ఇది అయోధ్య నుంచి తీసుకొచ్చారంట. వాటర్లోనే తేలుతుంది. ఒక్కసారి మీరైతే చూడండి. ఇలా దర్శనం చేసుకుని ఇంకా మనం బయటకైతే వచ్చేస్తాము. షాప్ లోపలైతే చాలా పెద్ద ప్లేస్ ఉంది, పూజలు కూడా జరుగుతున్నాయి మేము వెళ్ళినప్పటికైతే. ఇవి కూడా మనకి ట్వంటీ వన్ డేస్ తర్వాత ఇక్కడే నిమజ్జనం చేస్తారంటండి. ఇంకా నెక్స్ట్ దొండపర్తిలో యాభై నాలుగు అడుగుల విగ్రహం కూడా ఉందంట. ఇంక ఇవన్నీ అయితే నేను కవర్ చేయలేకపోయాను.
ఇక నేనైతే ముచ్చటగా ముగ్గురు వినాయకులను అయితే దర్శనం చేసుకున్నానండి. ఇంకా నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మరలా కలుద్దాం. Please subscribe to my channel Ratnam cookings and blogs. Thank you friends.